తులసి దళాలతో తులతూచుదామంటే, తులసి దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసక్రీడలాడంగా, యమునా తీరమందు రాసక్రీడలాడంగా, రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేశాను, నా హృదయమే నీకు కోవెలగా చేశాను. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కాదురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. వెన్న మీగడలతో గోరుముద్ద తినిపించా, వెన్న మీగడతో గోరుముద్ద తినిపించా. యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. ఆ త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను. ప్రేమనే తెట్టు వేయురా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోచరా. ప్రేమనే తెట్టు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోచరా. తులసి దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.